నగరిలో రోజు రోజుకు మంత్రి రోజాపై వ్యతిరేకత పెరుగుతోంది. వ్యతిరేక వర్గాన్ని దారికి తెచ్చుకోవడానికి ఒకరిని సస్పెండ్ చేయడం మరో వివాదానికి దారితీసింది. కీలక నేతలు రాజీనామా చేశారు. దీంతో నగరి వైసీపీ క్యాడర్ డీలా పడినట్లయింది. రాజీనామా చేసిన నేతలు టీడీపీలో చేరనున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి కార్తీక్ అందిస్తారు.
నగర వైసీపీలో కుమ్ములాటలు అనేది కూడా క్లైమాక్స్కు చేరిందనే చెప్పాలి. గత 4 ఏళ్లుగా కూడా రోజా వ్యతిరేక వర్గంతో పాటు రోజా వర్సెస్ అనేది కూడా గత 4 ఏళ్లుగా కూడా కొనసాగుతూనే ఉంది. నియోజకవర్గంలో పంచాయతీ ఎలక్షన్లు కావచ్చు, మున్సిపల్ ఎలక్షన్లు కావచ్చు, ఎక్కడ ఏం జరిగినా కూడా ఈ యొక్క వ్యతిరేక వర్గం పూర్తి స్థాయిలో మంత్రి రోజాకు వ్యతిరేకంగానే పనిచేస్తూ వస్తుందని చెప్పుకోవాలి. చాలాసార్లు మంత్రి రోజా కూడా వారి మీద తీవ్ర స్థాయిలో విరుచుకుపడినటువంటి పరిస్థితి అయినప్పటికీ కూడా రెండు గ్రూపుల మధ్య మాత్రం ఇప్పటి వరకు కూడా ఎటువంటి పరిస్థితులు కూడా సానుకూలమైనటువంటి వాతావరణం కనబడలేదు. సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక వర్గంగా ఉన్నటువంటి కేజే కుమార్ను, కేజే శాంతిని సహా ఏదైతే రోజాను కలిపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అది వర్కౌట్ కానటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇక మిగిలిన అసంతృప్తి నేతలుగా ఉన్నటువంటి ఏదైతే జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డి కావచ్చు, శ్రీశైలం మాజీ ఆలయ చైర్మన్గా ఉన్నటువంటి రెడ్డివారి చక్రపాణి రెడ్డి కావచ్చు, లక్ష్మీపతిరాజు కావచ్చు, ఇతర కీలకమైనటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా డైరెక్ట్గా పార్టీ పెద్దలందరూ కూడా అమరావతికి పిలిచే సర్ది చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ కూడా రోజా గెలుపుకు కృషి చేయాలంటూ కోరినప్పటికీ కూడా తాము ఎట్టి పరిస్థితుల్లోనూ పనిచేయమంటూ కూడా వారందరూ కూడా అధిష్టానానికి చెప్పి తిరిగి వచ్చేసినటువంటి పరిస్థితి. అయితే ఎన్నికలు సమీపిస్తున్నటువంటి తరుణంలో వ్యతిరేక వర్గాన్ని తన దారికి తెచ్చుకోవాలనుకున్నటువంటి భావించినటువంటి మంత్రి రోజా అనూహ్యంగా జెడ్పీటీసీగా ఉన్నటువంటి వడమాలపేట జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డి మీద వేటు వేయడం కూడా జరిగింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ కూడా ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో ఆయన పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే వడమాలపేట జెడ్పీటీసీ మురళీధర్ రెడ్డిని సస్పెండ్ చేసిన వెంటనే కూడా మిగిలిన నేతలందరూ కూడా దారికి వస్తారని చెప్పి కూడా రోజా అనుచరులందరూ కూడా భావించారు. అయితే అందుకు భిన్నంగా మాత్రం రివర్స్ కౌంటర్ అటాక్ అనేది మాత్రం రోజా వ్యతిరేక వర్గం నేతల్లో నుంచి వచ్చింది. నిన్న ఏకంగా ఏదైతే 5 మండలాలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా నగిరి కావచ్చు, నిండ్ర కావచ్చు, పుత్తూరు, వడమాలపేటకు చెందినటువంటి చాలా మంది నేతలు, కీలకమైనటువంటి నేతలందరూ కూడా ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి అందరూ కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నారు.